ఈరోజు ఆత్మకూరులో హ్యుందాయ్ మోటార్స్ ఇండియా ఫౌండేషన్ మరియు బైఫ్ డెవలప్మెంట్ రీసెర్చ్ ఫౌండేషన్ ఇద్దరు కలిసి ఇక్కడ ఆత్మకూర్, కర్నూల్, అనంతపూర్ ఈ మూడు జిల్లాలు కలిపి ఒక 20 గ్రామంలో మనము అరణ్యీకరణ అంటే అగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రాం అనేది ఇక్కడ చేపట్టినాము. ఈరోజు ఇక్కడ దాంతోపాటు వాళ్ళు తమిళనాడులో ఉన్న ఒక 3 జిల్లాలో అక్కడ 280 కుటుంబాలకి జీవనోపాధి కల్పించడం కోసం అక్కడ జీవనాధారిత ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ అనేది ఒక ప్రాజెక్టు. తర్వాత అక్కడే ఒక 12.6 ఎకరాల్లో ఈ గ్రీనరీ డెవలప్మెంట్ అది ఒకటి కార్యక్రమము, ఇది ఒకటి ఇక్కడ అగ్రో ఫారెస్ట్, ఈ మూడు కలిపి ఒక ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ అనేది ఈరోజు ఉద్ఘాటన చేసినారు. సో ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న 175 కుటుంబాలకి ప్రతి ఒక్క కుటుంబానికి 2 ఎకరాలు ఇక్కడ అగ్రో హార్టి ఫారెస్ట్రీ అంటే ఈ పండ్ల చెట్లు పెట్టడానికి, మరియు అడవి చెట్లు పెట్టడానికి, తర్వాత అక్కడ ఈ అగ్రికల్చర్ వ్యవసాయం కూడా చేసుకుంటూ వాళ్ళు ఒక 2 సంవత్సరంలోనే ప్రతి ఒక్క ఎకరంలో ఒక 50,000 రూపాయకైనా ఎక్కువ సంపాదన చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. సో ఇది ఒక గొప్ప కార్యక్రమము. వీళ్ళు 3 సంవత్సరంలో 5.3 క్రోర్ అంటే 530 లక్షలు ఇక్కడ ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేశారు. దీని ద్వారా దాదాపు ఒక 1000 కుటుంబానికి జీవనోపాధి అంటే సుస్థిరమైన జీవనోపాధి దొరికే ఒక అవకాశం ఉంది. ఇక్కడ బైఫ్ అనే సంస్థ, ఇది మహాత్మా గాంధీజీ గారు స్థాపించిన సంస్థ. ఇది మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2006 నుంచి వర్క్ చేస్తుంది. ఐటీసీతో మరియు వేరే హెచ్డిఎఫ్సితో కలిసి అక్కడ చేస్తున్న పనిని చూసి మన ద్వారా ఇక్కడ ఒక ఫేజ్ 2లో, ఫేజ్ 1 విఆర్ఎస్ ద్వారా చేసింది. ఫేజ్ 2లో 20 గ్రామంలో మనము నంద్యాల ఏరియాలో, ఆత్మకూరు ఏరియాలో ఇక్కడ కూడా ఈ కార్యక్రమము దళిత కుటుంబానికి ఉపయోగం అయ్యేటట్ల మీరు మనతో కలిసి చేయాలన్నప్పుడు ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వచ్చినాక ఇక్కడ మనకు ఐటీడీఏ ద్వారా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, గవర్నమెంట్ స్కీమ్తో కూడా కలిసి ఇంకా ఎక్కువ ఎక్కువ లాభాలు రైతు కుటుంబానికి దొరకాలనే ఆశతో ఈరోజు ఒక లాంచ్ ఈవెంట్ అనేది ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ అందరూ మనం చేరుకొని ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది.
సో విఆర్ఓ సంస్థ Hyundai Motor India ఫౌండేషన్ ద్వారా 2022 సంవత్సరంలో ఈ యొక్క agro forestry project for sustainable development of Chenchu tribals అనేటువంటి ఒక ప్రాజెక్టును మన జిల్లాలో ప్రారంభించడం జరిగింది. సో దాంట్లో మనము విఆర్ఓ సంస్థ మొట్టమొదటి భాగస్వామిగా హ్యుందాయ్ కంపెనీకి ఈ మన జిల్లాలో ఈ ప్రాజెక్టును టేకప్ చేశాము. సో ఈ ప్రాజెక్టు 4 గ్రామాలలో మనం అమలు పరుస్తూ ఉన్నాము. మహానంది మండలంలో చెంచులక్ష్మిగూడెము, బండాత్మకూరు మండలంలో నారపరెడ్డికుంట, ఆత్మకూరు మండలంలో నాగలూటి, బైర్లూటి ఈ 4 గ్రామాలలో 115 మంది చెంచు కుటుంబాలను గుర్తించి రైతులను 250 ఎకరాల్లో పండ్ల తోటలు పెట్టడం జరిగింది. వాళ్ళకి అంతర పంటలు కూడా సాయం చేస్తూ ఉన్నాము. ఇది మూడో సంవత్సరం నడుస్తూ ఉంది ఇప్పుడు. సో ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా చెంచులకు ముఖ్యంగా సుస్థిరమైనటువంటి అభివృద్ధి జరగాలి, వారికి అడవి మీద ఆధారపడడం తగ్గి వ్యవసాయంగా మారాలి, రైతులుగా మారాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక సుస్థిరమైనటువంటి జీవనోపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు హ్యుందాయ్ ద్వారా, మా హ్యుందాయ్ సంస్థ ద్వారా విఆర్ఓ ఆర్గనైజేషన్ మన జిల్లాలో అమలు పరుస్తూ ఉంది. దీని ద్వారా ఈ రోజులు రైతులు చెంచులు రైతులుగా మారారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. సో అడవి మీద ఆధారపడడం తగ్గింది. సో దీనికి ముఖ్యంగా ఐటీడీఏ తరపున మనకు అన్ని రకాలుగా సహకారం అందుతూ ఉంది. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లోకల్లో డిపార్ట్మెంట్ యొక్క సహకారం మనకు అన్ని విధాలుగా ఉంది. అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఎన్ఆర్ఈజీఎస్ డిపార్ట్మెంట్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వాళ్ళతో అనుసంధానమయ్యి ఈ ప్రాజెక్టు అమలు చేస్తూ చెంచుల అభివృద్ధికి తోడ్పాటు అందించడం జరుగుతూ ఉంది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు హ్యుందాయ్ కంపెనీకి మరియు ప్రభుత్వానికి కూడా విఆర్ఓ సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.